హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ టిప్ని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఈ విధంగా ట్రై చేసేయండి. మరి ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదండి చాలా వరకు మీ అందరికీ. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా gorintaku ఆకులు ఉంటాయి కదా, వాటిని రుబ్బకుండా మిక్సీ పట్టకుండా ఎర్రగా పండేలాగా చేసుకునేలాగైతే చూపిస్తున్నాను అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో ఈ gorintaku వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. అండ్ గోరింటాకుని ఇదే ప్రాసెస్లో ఇంకో మెథడ్లో కూడా చూపించాను అనమాట. అప్పుడు ఆ వీడియోలో నేను యూకలిప్టస్ ఆయిల్, అదే అండి నీలగిరి ఆయిల్, మీ అందరికీ తెలిసే ఉంటుంది చాలా వరకు. అది తెలియని వాళ్ళు కామెంట్స్లో అడిగారనమాట, యూకలిప్టస్ ఆయిల్ ఉంటుందా లేకపోతే లింక్స్ ఇవ్వండి, ఇలా చాలా కామెంట్స్ వచ్చినాయి అనమాట. ఇప్పటికీ వస్తూనే ఉన్నాయండి. అలా అందరు ఇబ్బంది పడుతున్నారు, దొరకని దాన్ని చూపించాను కదా అని చెప్పేసి ఈరోజు వీడియోలో మీ అందరికీ దగ్గరలో ఉండే ఐటమ్ తోటి ఈ gorintaku ఎర్రగా ఎలా పండించుకోవచ్చు అనేది చూపిస్తున్నాను అనమాట. ఈ మధ్య కాలంలో నేను అప్లోడ్ చేసిన వీడియోస్లో బాగా వైరల్ అయిన వీడియోస్ ఈ gorintaku వీడియోసే అండి. ఇంతగా ఇష్టపడే ఈ గోరింటాకుని మరొక పద్ధతిలో ఈరోజు తయారు చేసి చూపిస్తున్నాను అనమాట. మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో అయితే చూపిస్తున్నానండి. ఇంకోటి ఏంటంటే ఈ gorintaku జాబ్స్కి వెళ్ళే వాళ్ళు రుబ్బి మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలంటే అది పండిందాక ఆగాలంటే చాలా టైం పడుతుంది కదా, అలాంటప్పుడు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. gorintaku చాలా వరకు మంచిదండి, కానీ అది పెట్టుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. కొంతమంది అయితే పెట్టుకున్న తర్వాత ఎర్రగా పండకపోయినా ఫీల్ అవుతూ ఉంటారు. అట్లా ఏముండదండి, gorintaku అనేది మన బాడీలో ఉండే హీట్ని బట్టి అది ఎర్రగా పండుతుంది అనమాట. ఇప్పుడు నేను చూపించేది ఒకరికి పండుతుంది ఒకరికి పండదు అనేది ఏముండదు అనమాట. అందరికీ ఒకేలాగా పండేలాగైతే చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి, చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేసేయండి. మరి ఇక లేట్ చేయకుండా ఈ గోరింటాకుని మిక్సీ పట్టకుండా రుబ్బకుండా ఎలా ఈజీగా పెట్టుకోవచ్చు అనేది చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి gorintaku ఆకులు ఉంటాయి కదండి, అవైతే తెంపుకోవాలన్నమాట. ఈ gorintaku ఆకులు తెంపుకునేటప్పుడు కూడా ఒక చిన్న టిప్ని షేర్ చేస్తున్నానండి. మరీ లేతవి కాకుండా అలా అని మరీ ముదిరిపోయినవి కాకుండా మధ్యస్థంగా ఉండే ఆకులు ఉంటాయి కదా, వాటిని అయితే తెంపుకోండి. తెంపుకున్న తర్వాత ఇవి ఎక్కువ కూడా ఏం అవసరం లేదండి, కొన్ని ఆకులు అయితే సరిపోతాయి అన్నమాట మనం పెట్టుకునే డిజైన్ కోసం. ఈ ఆకులన్నీ కూడా ఒకటే సైజులో ఉండేలాగా చూసుకోండి. డిజైన్ అనేది చాలా పర్ఫెక్ట్గా నీట్గా అందంగా కనిపిస్తుంది అనమాట. ఒకవేళ ఆకులన్నీ ఒకేలాగా ఉండవు కదక్క, పెద్దవి చిన్నవి కూడా ఉంటాయి కదా అని మీకు ఏమన్నా అనిపిస్తే సిజర్ పెట్టి ఒకటే లైన్లో పెట్టి కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంతకుముందు నేను అప్లోడ్ చేసిన ఈ gorintaku వీడియోస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ చాలా వరకు అందరు ట్రై చేశారండి. ట్రై చేసి బాగుంది, సరిగ్గా వచ్చింది, ఎర్రగా వచ్చింది అని కామెంట్స్లో thanks అని కూడా చాలామంది పెట్టారనమాట. కొంతమంది అయితే ఇది ఫేక్ అని కూడా పెట్టారనమాట. ఫేక్ ఎలా అవుతుంది చెప్పండి? మీరు ట్రై చేయకుండా ఫేక్ అని ఎలా పెడతారు కామెంట్లో? ఒకసారి ట్రై చేయండి, మీరు ట్రై చేస్తేనే కదా మీకు కూడా తెలిసేది. సో మీకు ఆ యూకలిప్టస్ ఆయిల్ దొరకట్లేదు కాబట్టి మీ అందరికీ దగ్గరలో ఉండే దాంతో చూపిస్తున్నాను ఈ వీడియోలో నేను. ఇప్పుడైనా సరిగ్గా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, మీకు లైవ్లో కనిపిస్తుంది. చేతులకి ఈ ఆకుల్ని పెట్టుకున్న తర్వాత ఎంత ఎర్రగా పండుతుంది అనేది మీకు అర్థమవుతుంది. ఆ తర్వాత మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కానీ తప్పకుండా ట్రై చేయండి, ట్రై చేయకుండా కామెంట్ మాత్రం పెట్టొద్దు ఫేక్ అని.
ఇక gorintaku ని పెట్టుకోవడం కోసం ఫస్ట్ వచ్చేసి నేను చేతుకున్న బ్యాంగిల్స్ అన్నీ కూడా తీసేసానండి. ఈ విధంగా బ్యాంగిల్స్ ఉంటే తీసేసుకోండి, ఎందుకంటే మనం పెట్టుకునేవి ఆకులు కాబట్టి మనం అటు ఇటు చేయి జరిపినప్పుడల్లా ఆ బ్యాంగిల్స్ అనేవి ఆకులకి తగిలి డిజైన్ మొత్తం కూడా చెదిరిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇప్పుడు చేతిని నీట్గా వాష్ చేసుకొని మన దగ్గరలో ఉన్న వ్యాజ్లైన్ ఉంటుంది కదా, చిన్న డబ్బా చాలండి, ఎక్కువ కూడా అవసరం పడదనమాట. ఇదంతా కూడా చేతికి నీట్గా అప్లై చేసుకోవాలి ఫస్ట్ వచ్చేసి. ఇలా మీరు చెయ్యంతా కూడా అప్లై చేసుకోవాలండి వ్యాజ్లిన్ని. డిజైన్ ఎంతవరకు పెట్టుకోవాలనుకుంటున్నారో అంతవరకు ఈ వ్యాజ్లిన్ అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది చూడండి, ఈ విధంగా కూడా నీట్గా అప్లై చేసేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనకి ఇంట్లో పెయిన్ రిలీఫ్ స్ప్రే ఉంటుంది కదండి, ఇది అందరికీ తెలిసే ఉంటుంది. ఏదైనా పర్లేదు, పెయిన్ రిలీఫ్ స్ప్రే అయితే సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను వచ్చేసి వాలిని స్ప్రే అనేది తీసుకున్నాను అనమాట. ఇంతకుముందు వీడియోలో యూకలిప్టస్ ఆయిల్ అయితే చూపించానండి. ఇక అది అందరికీ దొరకట్లేదని చెప్పేసి ఈ వాలిని స్ప్రే తోటి అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా ఈ స్ప్రేని తీసుకొని మనం చెయ్యికి నీట్గా ఇలా స్ప్రే చేసుకోవాలన్నమాట. కనిపిస్తుంది కదా వీడియోలో, ఇలా అయితే చెయ్యి అంతా కూడా డిజైన్ పెట్టుకునేంతవరకు ఇలా చెయ్యి అంతా స్ప్రే చేసుకోవాలి. ఇలా స్ప్రే చేసుకోవడానికి కొంచెం అయితే సరిపోతుందండి, ఎక్కువేం అవసరం లేదనమాట. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, కాళ్ళ నొప్పులకు వేళ్ళ నొప్పులకి దానికి ఎట్లాగూ ఇలాంటిది వాడుతూనే ఉంటారనమాట. ఇదనే కాదు, మనకి మూవ్ అని అలాంటివి ఏదైనా సరే పెయిన్ రిలీఫ్ స్ప్రేస్ ఉంటాయి కదా, దేన్నైనా యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ దీని ప్లేస్లో జెండు బామ్ అలాంటిది యూజ్ చేయొచ్చు అని కూడా కొంతమంది కామెంట్స్లో పెడుతున్నారనమాట. జెండు బామ్ అసలు పండదండి, అలా పండేదైతే నేనే ఫస్ట్ చూపించేదాన్ని మీ అందరికీ. అలా అసలు పండదు, జెండు బామ్తో ట్రై చేసిన వేస్ట్ అనమాట. సో ఈ విధంగా కొంచెం స్ప్రేని ఫస్ట్ అయితే ఇలా చేయంతా కూడా నీట్గా స్ప్రే చేసుకోవాలి. డిజైన్ రావడం కోసం ఇక్కడ వచ్చేసి ఒక పెన్ క్యాప్ని తీసుకొని ఒక gorintaku ఆకుని తీసుకొని ముందుగా ఇలా రౌండ్ షేప్లో ఇలా కట్ చేసుకున్నట్టుగా అన్నారంటే చక్కగా అది రౌండ్ షేప్లో వస్తుందన్నమాట. మీరు డిజైన్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆల్మోస్ట్ మనకి gorintaku లీవ్స్ అన్నీ కూడా పొడుగ్గా ఉంటాయి కాబట్టి డిజైన్ ఓన్లీ పొడుగ్గానే ఉంటుంది. రౌండ్గా రావడం కోసం ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇక ఇప్పుడు ఈ gorintaku ఆకుల్ని తీసుకొని ఒక్కొక్కటిగా మీకు నచ్చిన డిజైన్స్ని మీ ఐడియాస్ని బట్టి మంచి మంచి డిజైన్స్ లాగా వీటిని అతికించుకుంటూ రావాలన్నమాట. నేనైతే ఇక్కడ సింపుల్గా ఒక డిజైన్ అయితే చూపిస్తున్నానండి, మీకు నచ్చితే కనుక ఇలా కూడా ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే ఇది ఓన్లీ పెద్దవాళ్ళే ట్రై చేయండి, చిన్నపిల్లలకైతే వద్దనమాట. ఎందుకంటే ఈ పెయిన్ రిలీఫ్ స్ప్రే అనేది కొంచెం మంటగా ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇది స్ప్రే చేయడం వల్ల పిల్లలు కొంచెం ఏడుస్తారు కదా, కొంచెం మంట ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏడుస్తారు అనమాట. పెద్దవాళ్ళు అనుకోండి అది పెద్దగా పట్టించుకోరు, ఆ మంట కూడా ఎక్కువగా ఏమో ఉండదన్నమాట. చిన్నపిల్లలు అయితే తట్టుకోలేరు కాబట్టి పిల్లలకైతే పెట్టొద్దండి, ముందే చెప్తున్నా. ఇంకా మీరు చిన్నపిల్లలకే పెట్టాలి అనుకుంటే మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పిల్లలకి ఎంచక్క gorintaku ని పెట్టేలాగైతే చూపించాను అనమాట.
అవి చూడకపోతే ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి ఈ వీడియోని చూస్తున్న వారైతే అవన్నీ కూడా చూసేయండి. అవన్నీ కూడా మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి అనమాట. సేమ్ ఇదే మెథడ్లో కాకుండా ఇంకా చాలా మెథడ్స్లో నేను ఈ gorintaku వీడియోస్ని అయితే అప్లోడ్ చేశాను అనమాట. చేసినప్పుడు మంచి మంచి కామెంట్స్, లైక్స్, షేర్స్, సబ్స్క్రైబర్స్ కూడా చాలా వరకు యాడ్ అయ్యారండి. చాలా హ్యాపీగా అనిపించింది. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి once again thank you so much అండి. మా చిన్నప్పుడైతే అండి గోరింటాకుని రుబ్బి పెట్టుకునేటప్పుడు ఎర్రగా పండాలని ఇందుట్లో నిమ్మకాయ, పులిచిన పెరుగు, లేదంటే ఇంకా చింతపండు ఉంటుంది కదా, అలాంటివన్నీ కూడా వేసి రకరకాల ప్రయత్నాలు అయితే చేసేవాళ్ళం అనమాట. ఇంత కష్టపడి పెట్టుకున్నా సరే మళ్ళీ వెంటనే తీసేసేవాళ్ళం అనమాట. అది పండిన దాకా కూడా ఆగకపోయే వాళ్ళము, ఆటకు లేట్ అవుతుందని చెప్పేసి. ఆషాఢం వచ్చిందంటే చాలండి gorintaku కోసం పరుగులు పెడుతూ ఉంటారు కదా. సో చాలా వరకు గోరింటాకుని రుబ్బు పెట్టుకోవడానికే ఇష్టపడతారండి. రుబ్బు పెట్టుకున్నా చాలా మంచిదన్నమాట. అదైతే పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా పెట్టుకోవచ్చు. ఇది అనుకోండి ఓన్లీ పెద్దవాళ్ళ వరకే పెట్టుకోవాలన్నమాట. కానీ ఇప్పుడున్న ఈ సిటీ లైఫ్స్కి వచ్చేసరికి gorintaku అనేది చాలా వరకు అందరికీ దొరకట్లేదు అనమాట. పల్లెటూర్లు వెళ్తే తప్ప ఈ gorintaku మొక్క కూడా మనకు కనిపించట్లేదు. సో ఈ విధంగా మీకు gorintaku అనేది దొరికినప్పుడే చేతుల నిండా అందంగా పెట్టేసుకోండి. చాలా ఎర్రగా పండుతుంది. అండ్ మనకి gorintaku అనేది న్యాచురల్గా దొరికే ఒక మెడిసిన్ లాంటిది అనమాట. ఎటువంటి కెమికల్ లేకుండా, మా ఎరువులు లేకుండా ఈ gorintaku అనేది వస్తుంది కాబట్టి ఎవరైనా సరే పెట్టుకోవచ్చు. చాలా మంచిది gorintaku. నాకైతే చాలా ఇష్టం అండి ఈ gorintaku అనేది. మరి మీకు కూడా ఇష్టమైతే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇక్కడ మీకు లైవ్లో అర్థమవుతుంది చూడండి, నేను ఒకవైపు ఫింగర్స్కి గోరింటాకుని పెడుతుంటే ఆ కలర్ అనేది నెక్స్ట్ పక్క వేలుకి కూడా అంటుతుంది అనమాట. మీకు ఇక్కడ ఈజీగా అర్థమవుతుంది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ ఇది ఫేక్ అని కామెంట్స్లో పెడతారని చెప్పేసి అయితే ఇంత క్లియర్గా కొంచెం లాగ్ అయినా పర్లేదు మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చూపించాలని చెప్పేసి ఈ వీడియోని కొంచెం కాస్త ఎక్కువగా ఉండేలాగైతే చూపిస్తున్నాను అనమాట, మీ అందరికీ తెలియాలని చెప్పేసి. ఇది ఎటువంటి ఫేక్ కాదండి, ఖచ్చితంగా ఈ విధంగా అయితే gorintaku చేస్తే మాత్రం ఖచ్చితంగా పండుతుంది, ఎవరికైనా పండుతుందండి. ఇది వాళ్ళకి వీళ్ళకని ఏం లేదు. ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఇది ఫేక్ అని అయితే కామెంట్ పెట్టొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? చూస్తున్నారు కదండి, ఇలా మీకు నచ్చిన డిజైన్స్ తోటి ఆకులన్నీ కూడా అతికించుకుంటూ రావడమే అనమాట. ఒక హాఫ్ అన్ అవర్లో ఈ ఆకంతా కూడా చక్కగా డ్రై అయిపోతుంది, ఎండిపోతుంది అనమాట. బాగా ఎండిన తర్వాత ఆకును రిమూవ్ చేసుకోవాలి. దానికంటే ముందు ఆకులను అతికించుకున్న తర్వాత ఈ స్ప్రే ఉంది కదా, ఈ స్ప్రేని మళ్ళీ ఒకసారి దీని అంతటిని కూడా స్ప్రే చేసుకున్నట్టయితే చక్కగా ఇంకా ఎర్రగా పండుతుంది అనమాట. ఇది ఒకరికి పండుతుంది, ఒకరికి పండదు, అట్లా ఏముండదండి. ఎవరికైనా ఎంచక్కా పండుతుంది. కానీ పిల్లలకి మాత్రం ట్రై చేయకండి. ఇది ఎక్కువగా gorintaku ఇష్టపడే వాళ్ళ కోసం ఈ చిన్న వీడియోని షేర్ చేస్తున్నాను. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. అండ్ ఈ చిన్న వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి.
ఇది పెట్టుకున్న తర్వాత కాస్త లైట్ కలర్ వచ్చినప్పటికీ నెక్స్ట్ డే మార్నింగ్కి చాలా డార్క్ కలర్లో అయితే వస్తుందండి. ఇది నేను వాటర్లో వాష్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఇలా పెట్టుకున్న gorintaku ఖచ్చితంగా మనకి 1 వీక్ వరకు కూడా ఆగుతుందన్నమాట. ఇప్పుడు కొంచెం మనకి ఆయిలీగా అనిపించినా వాటర్లో క్లీన్ చేసిన తర్వాత చాలా బాగా నీట్గా మనకి ఆ డిజైన్ అనేది కనిపిస్తుందండి. ఇలా కడిగేసుకున్న తర్వాత కాస్త కొబ్బరి నూనె తీసుకొని చెయ్యంతా అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇది మనకి డార్క్ కలర్లో వస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఇది డార్క్ అవుతుంది అనమాట. చాలా అందంగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి చూసారుగా ఫ్రెండ్స్, సింపుల్గా ఈజీగా ఫాస్ట్గా ఇంత అందమైన gorintaku ని చేతులకి ఎంత అందంగా పెట్టుకున్నామో కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ బటన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఇంకా ప్రీవియస్ వీడియోస్ చాలా బాగున్నాయి అనమాట, అవి చూడకపోతే చూసేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you to next video. Thanks for watching. Bye bye.